Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈరోజు వీడియోలో స్కిప్ చేయకుండా చివరికి చూడండి, కొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్ వీడియో అండి. పవన్ కళ్యాణ్ కాపాడిన అమ్మాయి. పవన్ కళ్యాణ్ గారు ఒక అమ్మాయిని కాపాడారండి, మీకు తెలుసో లేదో. ఈయన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఈయన ఎప్పుడైతే డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించారో అప్పుడు ఆయన చాలా అంటే చాలా మార్పులు చేర్పులు తీర్చారు. నెక్స్ట్ పిఠాపురం వెళ్ళారు. పిఠాపురంలో ఆయన సొంత నియోజకవర్గానికి వెళ్ళి అటు రోడ్డు వసతులు నెక్స్ట్ అన్ని పరిశీలించి థ్యాంక్ఫుల్ అంటే కృతజ్ఞత సభ అంటారు చూసారా, ఆ సభ నిర్వహించి ప్రజలకి దిశానిర్దేశం చేసి, నేను 3 నెలల పాటు పిఠాపురంలో ప్రెసెంట్ ఇక్కడ పాలిటిక్స్లో ఉంటాను, సినిమాలు అన్నీ చూస్తాను, ఎందుకంటే కనీసం నేను కొన్ని సెట్ చేయాలని అని చెప్పుకుంటూ వచ్చాను. నెక్స్ట్ ఈయన అడ్మినిస్ట్రేషన్తో పాటు మీకు గుర్తుందా లేదో, ఒక లేడీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు వచ్చింది, వాళ్ళ కూతురు మిస్ అవుతుందని. సుగాలి ప్రీతి అని మీరు పేరు విన్నారా ఎవరైనా? విన్నాను అని అన్న వాళ్ళ కింద కామెంట్లో లైవ్ కానీ కింద కామెంట్ రూపంలో కానీ తెలియండి. సుగాలి ప్రీతి కేసును కూడా నేను ఛేదిస్తా అని చెప్పారు. నెక్స్ట్ ఒక లేడీ వెళ్ళి నా కూతురు కనపట్లేదు, ఎక్కడికి వెళ్ళిపోయింది, కొంచెం దయచేసి కాపాడండి, ఎక్కడున్నారో ఏంటో అని ఒక లేడీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తా మొత్తం ఆయన టీం అంతా అప్రమత్తమై మొత్తం పట్టుకున్నారంటండి. చూడండి ఇదే వీడియో చూడండి. ఓ మిస్సింగ్ కేసు విషయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించారు. వార్త పాతదైనా నేను ఒకటి చెప్తున్నాను, అంటే ఒక రాజకీయ నాయకుడు తలుచుకుంటే ఏ సమస్య అయినా, అది మనీ అవని, ఎమోషనల్ అవని, ఎనీథింగ్ అవని, అది సాల్వ్ చేయగలరు, అంత సత్తా వాళ్ళ దగ్గర ఉందని ప్రూవ్ చేసి చూపించారు పవన్ కళ్యాణ్ గారు. అందుకే అసలు కొన్ని కారణాల వల్ల నేను చెప్పలేకపోయాను, బట్ అందుకే ఒకసారి చెప్తున్నాను చూడండి. తమ కుమార్తె అదృశ్యంపై ఓ మహిళ పవన్ను కలిసి మొరబెట్టుకుంది. విజయవాడలో చదువుకుంటున్న తన కుమార్తె మైనర్ అని ప్రేమ పేరుతో ట్రాప్ చేసి కిడ్నాప్ చేశారని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నుంచి వచ్చిన శివకుమారి కన్నీటి పర్యంతం అయింది. ఆవిడ పేరేంటి? శివకుమారి. ఆవిడ కన్నీటి పర్యంతం అయింది. మైనర్, మా అంటే వాళ్ళ పిల్ల మైనర్ అంటండి, చదువుకున్న పిల్ల, ప్రేమ పేరుతో తీసుకెళ్ళిపోయారంట. ఒక విషయం చెప్తాను, ఇప్పుడు నౌ డేస్ లవ్స్ కూడా ఎలా ఉన్నాయంటే ఫిజికల్ అట్రాక్షన్కి బాగా అట్రాక్ట్ అవుతున్నారు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. ప్రేమ అనేది ఉండట్లేదు. ప్రేమ అంటే ఏంటి? Understanding, respect and trust and truth. ఇవేమన్నా వీళ్ళు మొఖాలు కొన్నాయా? ఆడ తీసుకెళ్ళి కాశ్మీర్లో కూర్చోబెట్టాడంట వాడు అమ్మాయిని, ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం తిప్పి. ఆడవాళ్ళకి కూడా కొంచెం బుద్ధి లేకపోతే సరే, ఎవడో చెప్పాడు కదా అని, ఎవడో పిలిచాడని, ఎవడో ప్రేమగా మాట్లాడాడని పని సిగ్గు సరం వదిలేసి వాళ్ళతో పోతుంటే ఇలా లత్కోర వేషాలు అయితే ఇలానే అవుతాయి బతుకులు. ఇప్పుడు వీళ్ళ తల్లి, ఇప్పుడు ఈ శివకుమారి అనే వీళ్ళ అమ్మగారు పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు వచ్చారు. ఈవిడ యాక్చువల్గా ఎక్కడ? భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నుంచి వచ్చిందంట ఆవిడ. మాచవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, తమ కుమార్తె జాడ తెలిసినా పోలీసులు స్పందించలేదని వాపోయింది. జాడ కోసం ఆవిడ ఎతుకుతుంది. పోలీస్ స్టేషన్లో గత ప్రభుత్వంలో కంప్లైంట్ ఇచ్చింది 9 months back. FIR నమోదు చేయలేదు, మాకేం సంబంధం లేదు, పోయింది కదా అని పోలీసులు కూడా లైట్ తీసుకున్నారు. దీనిపై వెంటనే స్పందించిన పవన్ కళ్యాణ్ మాచవరం సీఐకి ఫోన్ చేసి కేసు వివరాలు తెలుసుకున్నారు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళింది కదా ఈవిడ. సో ఆయన ఏం చేశాడు, మాచవరం సీఐకి ఫోన్ చేసి వివరాలు తెలుసుకున్నారు. వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. జనసేన నాయకులు బాధితులను మాచవరం పోలీస్ స్టేషన్ కు పంపించారు. చూడండి, జనసేన నాయకులు బాధితులను మాచవరం పోలీస్ స్టేషన్ కు పంపించారంట. వీళ్ళిద్దరిని అక్కడికి వెళ్ళండి, సమస్య ఏంటో తెలుసుకోండి, మాట్లాడండి, ధైర్యం కల్పించండి, వాళ్ళకి అండగా నిలబడండి, అసలు సమస్య ఎందుకు జరిగిందో చూడండి, తప్పు వీళ్ళ వైపు వాళ్ళ వైపు ఉందని మొత్తం కేడర్ని నెక్స్ట్ ఎవరైతే ఆ పార్టీలో ఉన్న నాయకులు ఉన్నారో వాళ్ళందరికీ ఆర్డర్ ఇచ్చారంట. బాధితులకు అండగా ఉండాలని నేతలకు సూచించారు. ఇదిగోండి, ఇదే వార్త. ఇది ట్విట్టర్ వేదిక కూడా చాలా పోస్ట్ చేశారండి. చాలా మంది మీడియా అనుకుంటే చెడే చూపిస్తారు అనుకుంటున్నారు, కాదు మంచి కూడా చూపిస్తాను చూడండి. మిస్సింగ్ కేసుపై స్వయంగా రంగంలోకి దిగిన ఉప ముఖ్యమంత్రి, స్వయంగా ఆయనే దిగారు. విజయవాడలో చదువుకున్న తన కుమార్తె మైనర్ అని, ప్రేమ పేరిట ట్రాప్ చేసి కిడ్నాప్ చేశారని, గత 9 నెలలుగా ఆమె జాడ తెలియడం లేదని భీమవరం నుంచి వచ్చిన శివకుమార్ అనే బాధితురాలు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ముందు కన్నీటి మొరపెట్టుకుంది. 9 మంత్స్ నుంచి తెలియట్లేదంట, కనపట్లేదంట, వెతుకుతున్నారంట, కేసు నమోదు చేయండి రా బాబు ఇదని ఆవిడ ఎంత గోవ చేసినా కూడా ఎవరు స్పందించలేదంట. మాచవరం పోలీస్ స్టేషన్ లో దీనిపై ఫిర్యాదు చేశామని, తన కూతురు జాడ తెలిసిన పోలీసులు స్పందించలేదని వేదన చెందింది. గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో దాడులు, ఈ దాడులు తప్ప ఎప్పుడైనా ఎవరికైనా మంచి చేశారు వీళ్ళు. ఇప్పుడు చూడండి, ప్రజల ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం రాగానే వెంటనే యాక్షన్ తీసుకుని వెంటనే మాచవరం సీఐకి ఫోన్ చేసి వెంటనే రంగంలో దిగండి, వాళ్ళ మీద తీసుకోండి అని ఆర్డర్స్ చేశారంట పవన్ కళ్యాణ్. సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీని పరిశీలించిన వెంటనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాచవరం సీఐకి ఫోన్ చేసి వివరాలు తెలుసుకున్నారు. దీనిపై చర్యలు ఆదేశించాలని పార్టీ నాయకులను, బాధితులను పార్టీ ఆఫీస్ వాహనాలే మాచవరం పోలీస్ స్టేషన్ కు పంపించారంట. ఇదిగోండి, పాపం ఆవిడ ఎంత కర్నీటి పర్యంతమైందో చూడండి.
అమ్మాయిని ట్రాప్ చేసి తీసుకెళ్ళిపోయారు. అది మాకు మూడో రోజు తెలిసింది. అక్టోబర్ 28న కేసు ఫైల్ చేశారు. ఫైల్ చేసిన తర్వాత ఇంకా మూడో రోజు హైదరాబాద్లో
పవన్ కళ్యాణ్ గారు
ట్రేస్ అవుట్ అయితే ఇంకా అక్కడ లేదు మాకు ఏం లేదు అని చెప్పేసి అక్కడ వెయిట్ చేశారు. ఇన్ని రోజుల నుంచి తిరుగుతున్నా కూడా మా పిల్లలు
పాపం వేదన చూడండి ఎలా. ఒక్క పోలీసుడు కూడా కనీసం స్పందించలేదండి. కానీ రంగంలోకి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారే దిగారు వెంటనే.
క్రైమ్ బ్రాంచ్ పంపించారు. ఇక్కడ మాచవరం పిఎస్, విజయవాడ మాచవరం పిఎస్ చూస్తాం చూస్తాం అని అంటున్నారు. వాళ్ళు మేము ఫోన్ చేయాలి, ఫోన్ చేస్తే కానీ మేమేం చేయలేమని చెప్పారు సార్.
మాచవరం పోలీస్ స్టేషన్
ఎఫ్ఐఆర్ పెట్టారు సార్.
జనసేన నమస్కారం సార్. నా దగ్గరికి
పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారు, ఆ సీఐకి ఫోన్ చేసి వివరాలు అడిగారు.
ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఒక 8 మంత్స్ బ్యాక్ కిడ్నాప్ చేశారని ఒక కేసు వచ్చింది సార్. వాళ్ళ అమ్మాయిని అది 8 మంత్స్. మీరు వెళ్ళండి.
మొత్తం ఈయన కేడర్ని అంతా అలర్ట్ చేశారంటండి. చూసారు కదా, వెంటనే ఒక సామాన్యుడికైనా ఎవరికైనా సమస్య వచ్చినా నేనున్నానని వెంటనే స్పందిస్తూ ఉంటారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు చూడండి, ఈయన ఇంతకీ వివరాల్లోకి వెళ్ళి ఫైనల్ గా తెలిస్తే ఏమైంది, ఈవిడ వెళ్ళి కాశ్మీర్లో ఉందంట. వాడు రకరకాల రాష్ట్రాలన్నీ తిప్పుతూ తిప్పుతూ కాశ్మీర్ వరకు తీసుకెళ్ళాడంట. నువ్వేం తప్పు చేయనివాడివి, అమ్మాయిని మంచిగా చూసుకునేవాడు, కాశ్మీర్ వరకు తీసుకెళ్ళవేంటారు, నాకు అర్థం కాదు. జాగ్రత్తగా ఉండండి. పవన్ అంటే వీడి అదృష్టం బాగుంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు స్పందించేదో చేశారు, అందరికి అలా కుదరదు కదా. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఒక్క విషయంలో చెప్తున్నాను, ఈ కూటమి ప్రభుత్వంలో నిజంగా చాలా అంటే చాలా మంచి పని చేస్తున్నారు. మీ అందరికీ thanks. And next ఇంకోటి కూడా చెప్తున్నాను, విద్యా వైద్యం మీద కూడా ఫోకస్ పెట్టండి. నెక్స్ట్ లా అండ్ ఆర్డర్ మీద కూడా కొంచెం చూస్తూ ఉండండి, ఎందుకంటే కొంచెం సరిగ్గా లేదు పరిస్థితి, వ్యవస్థలు బయట చాలా అంటే చాలా దారుణంగా ఉన్నాయి. చూడండి, ఇప్పుడు ఆయన రంగంలో దిగగానే ఇప్పుడు దొరికిందంటే హ్యాపీ అంట. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా చెప్పేది ఒకటే, తస్మాత్ జాగ్రత్తగా ఉండండి, చదువుకోండి, ఉద్యోగం చేసుకోండి, పెళ్లి చేసుకోండి. ప్రేమ జోలికి వెళ్ళిన వాడు బురద జోలికి వెళ్ళినట్టే, పడినట్టు కూడా మనకు తెలియదు. బట్ ఎందుకు రిస్క్, హ్యాపీగా ఉన్న ఒక లైఫ్ హ్యాపీగా హాయిగా ఎంజాయ్ చేసేసుకోండి. ఈ వీడియోపై మీకు ఏమైనా విలువైన సలహాలు సూచనలు ఉన్నా కామెంట్స్ రూపంలో తెలపండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.